ఇరవై నాలుగు గీతా గోవిందం భగవద్గీత part twenty four by అరింధం కుమార్ upload చేస్తున్నాను, విని ఆనందించండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులతో, మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ గురుభ్యో నమః. గీతా మకరందంలో ఇరవై నాలుగవ రోజు. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం శ్రీ గీతాదేవ్యై నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇంతవరకు అర్జునుడు ఇహలోక సంబంధమైనటువంటి సుఖాల కొరకు తన వారిని చంపడం సాధ్యం కాదని చెప్తున్నాడు. ఇప్పుడు ఈ ముప్పై ఆరవ శ్లోకం నుంచి పరలోక సుఖాల కొరకు కూడా యుద్ధం చేయాల చేయలేము అని చెప్పేసి చెప్తున్నాడు ఆయన. నిహత్య ధార్తరాష్ట్రాన్ నహ కా ప్రీతిః స్యాద్ జనార్దనం పాపం ఏవ ఆశ్రయేద్ అస్మాన్ హత్వా ఏతాన్ ఆతతాయినః. ఇక్కడ విచిత్రమైన పదాన్ని ఉపయోగించాడు, ఆతతాయి అనే పదం. ఇదే ఆతతాయి అంటే దురాత్మలు అని అర్థం. ధృతరాష్ట్రుని యొక్క బిడ్డలను చంపితే మాకేం సుఖం జనార్దన, వాళ్ళు పాపాత్ములు, పాపులను చంపితే మమ్మల్ని కూడా పాపమే చుట్టుకుంటుంది కదా అనేటువంటి దాంట్లో దుర్యోధనాలను చంపి సుఖించేది ఏముంటుంది? ఇది అర్జుని యొక్క ప్రశ్న. యుద్ధంలో దుష్టుడైన దుర్యోధనుడు ఒక్కడే లేడు, ఆయనకు సహకరించే వీరులు అనేక మంది వచ్చి ఉన్నారు. వాళ్ళ లోపట ధర్మాత్ములు కూడా ఉన్నారు. ఈ యొక్క యుద్ధం వల్ల వాళ్ళు కూడా నశించే ప్రమాదం కూడా ఉంది కదా.
ఇకపోతే కౌరవ సైన్యం కూడా పాండవ సైన్యంలో కొందరిని చంపొచ్చు. ఈ విధంగా చూస్తే రెండు రెండు పక్షాల్లో కూడా ఉత్తములైన వాళ్ళు ఎంతో కొంతమంది తప్పకుండా చనిపోయే అవకాశం ఉంది కదా. అదే జరిగితే ఇహలోకంలో మరి మనము బాధపడక తప్పదు కదా, పరలోకంలో పాప ఫలితాన్ని అనుభవించక తప్పదు కదా. నిజానికి దుర్యోధనాదులందరూ కూడా వాళ్ళు ఆతతాయిలే, ఆ విషయంలో సందేహం లేదు. కానీ మనం వాళ్ళందరినీ కూడా వదిలి ఆతతాయిల్ని మాత్రమే మనం చంపలేం కదా. కనుక ఆతతాయిల్ని వధించడంలో దుష్టులే కాక పుణ్యాత్ములు, అమాయకులు కూడా వధింపబడే ప్రమాదం ఉన్నందున వాళ్ళను వధించడంలో తమకు పాపమే చుట్టుకుంటుందనేది అర్జున్ యొక్క వాదన. పాపం అనేది నేడు చేసిన పాప ఫలాన్ని ఏదో ఒకనాడు ఎక్కడో ఒక చోట అనుభవించక తప్పదనేటువంటి జన్మాంతర పాపపుణ్యాలను కూడా స్పృశిస్తూ పరలోక అనుభవాలను కూడా తెరపైకి తీసుకొచ్చాడు పార్థుడు ఇక్కడ. మరి ఇంతకు ఈ ఆతతాయులు అంటే ఎవరు అనే దానికి ఆలోచిస్తే ఇక్కడ మనకు ఒకటి విషయం కనబడుతుంది. అగ్నిదో గరద చైవ శస్త్రపాణి ధనాపహృత్ క్షేత్రధార హరశ్చైవం షడేతే ఖ్యాతతాయినః. ఎవరిని అంటారు ఆతతాయులు అంటే, ఎవడైతే ఇంటికి నిప్పు పెడతాడో, విషం పెట్టేవాడు ఉంటాడో, మారణాయుధాలు ధరించేవాడు ఉంటాడో, పరుల యొక్క ధరాన్ని ధనాన్ని అపహరించేవాడు ఉంటాడో, ఇతరుల యొక్క భూములను ఆక్రమించేవాడు ఉంటాడో, అన్యుల యొక్క భార్యలను అవమానించేవాడు ఉంటాడో, లేక అపహరించేవాడు ఉంటాడో, ఈ ఆరు మందిని ఏమంటారంటే వీళ్ళను ఆతతాయిలు అంటారని చెప్పేసి శాస్త్రం నిర్ధారణ చేసిందట. ఇలాంటి వాళ్ళను తప్పకుండా వధించొచ్చు అని చెప్పేసి. మరి ఈ పైన తెలిపినట్టు ఆరు దోషాలలో ఏ ఒక్కటి ఉన్నా కూడా వాడు ఆతతాయి, అంటే వాడు వదార్హుడే. కానీ దుర్యోధనాదులను విచిత్రంగా ఏంటంటే ఈ ఆరు దోషాలు పూర్ణంగా కలిగి ఉన్నారు వాడు. లక్క ఇంటికి నిప్పు పెట్టారు, భీముడి పైన విషప్రయోగం చేశారు, శస్త్రాలు ధరించి అరణ్యవాసంలో నుండి పాండవుల్ని మట్టుపెట్టాలని కూడా చూశారు, పాండవుల యొక్క ఐశ్వర్యాన్ని కూడా అపహరించారు వాళ్ళు, ధర్మబద్ధంగా పాండవులకు రావాల్సిన భూమిని కూడా కాజేశారు వాళ్ళు, పాండవుల యొక్క పట్టమహిషి అయినటువంటి ద్రౌపదిని కూడా అవమానపరిచారు. ఈ ఆరు దోషాలు ఉన్నటువంటి దుర్యోధనాదులను కేవలము ఆతతాయిలని కాదు, వాళ్ళు నికృష్టమైనటువంటి అతతాయిలని పిలవాలి నిజానికైతే. మరి ఒకవైపు కౌరవులను ఆతతాయిలు అంటూనే మరోవైపు ఏమంటున్నాడంటే ఆ వదార్హులైనటువంటి ఆతతాయిలను చంపితే పాపము అంటుతుందని అర్జునుడు విచిత్రంగా వాదిస్తున్నాడు. అంటే పాపాత్ములను చంపితే పాపం వచ్చేటట్లయితే పుణ్యాత్మను చంపితే పుణ్యం వస్తుందా? అర్జునుని భావం ఇది కాదు. పాపి ఎలాగూ పాపం చేస్తాడు, పాపి విషయంలో కూడా ధర్మాత్ములు పాపం చేయకూడదు అనేది పుణ్యాత్ముడైనటువంటి అర్జును యొక్క అభిప్రాయం అట. ఇక ముప్పై ఏడో శ్లోకంలో ఈ విధంగా చెప్తున్నాడు.
తస్మాన్నార్హా వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవ స్వజనం హి కథం స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ. మాధవ కృష్ణ, బంధువులైనటువంటి ధృతరాష్ట్రుని బిడ్డలు బిడ్డల్ని చంపడం మా వల్ల కాదయ్యా. ఆయన బిడ్డలు చంపడం మా వల్ల అయితే కాదు. ఎందుకంటే తన వాళ్ళను చంపుకొని ఎవరైనా ఎలా సుఖపడతారు అని చెప్పేసి ఈ యొక్క ఈ శ్లోకంలో కూడా ప్రధానంగా కనబడుతుంది. మరి అంటే దీని అర్థం ఏంటంటే ధర్మం యొక్క స్పృహతో అర్జునుడు రణరంగంలో ప్రవేశించాడు. యుద్ధభూమి లోపట తన వాళ్ళు స్వజనులను చూసిన తర్వాత అతని మనస్సు మమకారం చుట్టుకుంది, మరీ గట్టిగా పట్టుకుందట. మమకారాన్ని తట్టుకోలేక ధర్మం ఏమైపోయిందంటే మరుగున పడిపోయింది. ధర్మానికి మమకారానికి మధ్య ఏమైంది? ఘర్షణ ప్రారంభమైపోయింది. ప్రస్తుతం మమకారానిదే పై చేయిగా నిలిచింది. స్వజనులను చంపడం పాపం కాబట్టి ఇహలోక సుఖాలే కాదు పరలోక సుఖాలు కూడా తమకు మిగిలవనేటువంటి అర్జునుని యొక్క ఉద్దేశం ఇక్కడ మనకు. కౌరవులు పాండవులకు స్వజనులైతే పాండవులు మాత్రం కౌరవులకు స్వజనులు కారా? మరి వాళ్ళు యుద్ధాన్ని ఎందుకు విరమించుకోవడం లేదు? ఈ ఆలోచన వారికి ఎందుకు లేదు అనే ప్రశ్నకు కూడా సమాధానం చెప్తున్నాడు సవ్యసాచి. ఆయనే చెప్తున్నాడు. మళ్ళీ ఏమంటున్నాడంటే యద్యప్యేతే యద్యప్యేతే న పశ్యంతి లోభోపహత చేతసః కులక్షయం కృతం దోషం కులక్షయం కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం. ఈ ముప్పై ఎనిమిది శ్లోకంలో ప్రధానంగా చెప్తున్న విషయం ఏంటంటే కులం నశిస్తే కలిగే చెడు ఏమిటో, మిత్రద్రోహం వల్ల ఏర్పడేటువంటి పాతకం ఎటువంటిదో వాళ్ళకు కనిపించకపోవచ్చు. వారికి రాజ్యమే కావాలి, అంత లోభమే. ఇది ఈయన యొక్క ఆలోచన. మరి యుద్ధం వల్ల కులనాశనం జరుగుతుంది, స్వజనులే కాదు బన్ మిత్రులు కూడా చనిపోతారు దీంట్లో. అప్పుడు మిత్రద్రోహం కూడా అవుతుంది. ఈ ఆలోచన అర్జునునికి ఎందుకు వచ్చింది? అర్జునుని పరిస్థితిలో దుర్యోధనాలు కూడా ఉన్నారు కదా, వాళ్ళు ఎందుకని అలా ఆలోచించడం లేదు అంటే వాళ్లకు ధర్మాలు తెలియవా, వివేకం లేదా అనే ప్రశ్నలు వస్తుంటాయి మనకు. వారికి ధర్మాలు తెలిసినా ప్రయోజనం లేదు కదా. వాళ్ళ తెలివిలో ఒక వెలితి ఉంది, అదే లోభం.
వాళ్ళ తెలివిని లోభం తినేసింది, అమాంతం మింగేసింది. కాబట్టి అందుకే వాళ్లకు వాళ్లను లోభోపహత చేతసులు అంటున్నాడు అర్జునుడు. లోభం మనిషి చేత ఏ పాపానైనా చేయిస్తుంది. లోభికి లాభమే ప్రధానం, ధర్మం కాదట. లోభం గురువుల్ని గుర్తించదట, బంధువుల్ని ప్రేమించదట. అర్ధాతురాణాం న గురు న బంధు అని చెప్తున్నారు. దుర్యోధనాదులు రాజ్యలోభంతో పాడైపోయారు. అందువల్ల కులక్షయం వల్ల కలిగే దోషాన్ని వాళ్ళు పట్టించుకోలేదు. అందుకే కదా పాండవుల్ని లక్క ఇంటిలో కరిగించి కరిగించేయాలని చూశారు వాళ్ళు. కులక్షయం వల్ల కలిగే దోషం తెలిస్తే అలా చేస్తారా? తెలియక కాదు, లోభం వారి బుద్ధిని ఏం చేసింది? నాశనం చేసిందట. సంధికి వెళ్ళినటువంటి పరమా ఈ పరమాత్ముడిని, కృష్ణ పరమాత్ముడిని బంధించే ప్రయత్నం ఎవరైనా చేస్తారా? అది మిత్రద్రోహం కాదా? ఈ విషయం వాళ్ళకి తెలియదా? తెలుసు. కానీ లోభం ముందు ఏమైతాయి? ధర్మాలన్నీ ఆవిరైపోతాయి. పుణ్యపాపాలు, ధర్మాధర్మాలు ఇవేవి పట్టించుకోరు లోభులు అన్నమాట. దుర్యోధనులు లోభులే కావచ్చు, మరి ఆ వైపు భీష్మద్రోణులు కూడా ఉన్నారు కదా, వారు కూడా లోభులేనా అంటే ధనాశ రాజ్యకాంక్ష వారికి కూడా ఉన్నాయా? కులక్షయ దోషము మిత్రద్రోహ పాతకము వారికి కూడా తెలియదా అంటే భీష్మద్రోణులు దుర్యోధనాదులలాగా వాళ్ళు లోభ చేతస్సులు కానే కారు. వాళ్ళు దుర్యోధనాదుల బుద్ధుల్నే లోభం పాడు చేసింది. కానీ లోభంతో పాడైపోయిన దుర్యోధనుని ఆధీనంలో ఉండడం చేత ధర్మస్పృహ కలవారే అయినా ప్రస్తుతం ధర్మం విషయంలో భీష్మద్రోణులు అశక్తులై ఉన్నారు వాళ్ళు. కానీ అన్నీ తెలిసి లోభం తెలియనటువంటి మనం పొరుగు దిగడం ఏంటి? ఇది అర్జున్ యొక్క వాదన. యుద్ధం చేయడం తన వల్ల కావడం లేదు అంటూ ఇంతవరకు స్వజనప్రియ వాదాన్ని వినిపించినటువంటి పార్థుడు ఇక్కడి నుంచి ఇప్పుడు ఏమంటున్నాడంటేగా యుద్ధాన్ని ఆపివేయాలంటున్నాడు. అదే ప్రయత్నంలో మనకు ముప్పై ముప్పై తొమ్మిదవ శ్లోకంలో కనబడుతుంది మనకు ప్రధానంగా అనమాట. కథం నజ్ఞేయమస్మాభిః పాపాదస్మా నివర్తితుం కులక్షయకృతం దోషం ప్రపశ్యద్ధి జనార్దన. ఓ జనార్దన, కులక్షయం వల్ల కలిగే దోషం ఏమిటో మనకు తెలుసు కదా. మళ్ళీ అలాంటప్పుడు ఈ పాపం నుంచి మనం ఎందుకు తప్పించుకోకూడదు అని కృష్ణ పరమాత్మని ప్రశ్న వేస్తున్నాడు అర్జునుడు. ధర్మబద్ధంగా రాజ్యం కావాలని మేము ఆశించాం, అధర్మంగానే రాజ్యాన్ని చేజిక్కించుకోవాలని దుర్యోధనుడు ఆరాటపడ్డాడు కదయా. ఉభయులం కూడా రణరంగానికి చేరాం. ఇక్కడ స్వజనులను చూసిన తర్వాత, మిత్రులను చూసిన తర్వాత మా మనసు మెత్తబడింది. లోభంతో పాడైపోయినటువంటి దుర్యోధనుని మనస్సు మారలేదు మారలేదు కాబట్టి అతడు మరణభావం నుంచి మరలిపోలేదు. కానీ ధర్మం ఎరిగి దయాగుణం కల మేమైనా రణాన్ని ఎందుకని విరమించుకోకూడదు? కులక్షయం వల్ల సంభవించే ప్రమాదాలు చాలా ఉన్నాయి అంటున్నాడు పాండునందనుడు. ఇక్కడ కులక్షయం వల్ల వచ్చేటువంటి ఇబ్బందులు ఏంటో మనకి ఈ యొక్క నలభైవ శ్లోకంలో చెప్తున్నాడు మనకు.
కులక్షయే ప్రణశ్యంతి కులధర్మా సనాతనః ధర్మే నష్టే కులం కృత్స్నం అధర్మో విభవత్యుత. కులక్షయే ప్రణశ్యంతి కులధర్మా సనాతన ధర్మే నష్టే కులం కృత్స్నం అధర్మో భివ అత్యుత అధర్మహం అభిభవతి ఉత. కులక్షయం అయితే ఇన్ని రకాల ఇబ్బందులు వస్తున్నాయని చెప్తున్నాడు. కుల ధర్మాలు నశిస్తాయి, ధర్మం నశిస్తే కులాన్ని కులమును అధర్మము ఆక్రమిస్తుందని చెప్పేసి దానివల్ల అనాచారాలు దురాచారాలు వచ్చేస్తాయి. ఒకసారి శాస్త్రాలు బోధించేటువంటి ధర్మాలు పాండిత్యం ఉన్న వారికే తెలుస్తాయి, ఇవన్నీ శాస్త్ర ప్రబోధితాలు. అలా కాకుండా సదాచారవంతులని పెద్దలు బోధించే ధర్మాలు అవి కుల ధర్మాలు. అట్టి సాంప్రదాయక ధర్మాల వల్ల కులంలో ధర్మజీవనం అనేది కొనసాగుతుంది. అయితే యుద్ధంలో కులధర్మాలు తెలిసిన పెద్దలు నశించిపోతే ఆ తర్వాత కులధర్మాలు సంప్రదాయాలు పూర్తిగా కనబడకుండా పోతాయి కదా, మరి ధర్మజీవనం అనేది అడుగంటిపోతుంది, అధర్మం ప్రబలుతుంది. కాబట్టి కులంలో అధర్మం పెచ్చు పెరిగితే ఆ తర్వాత అంతా ఏమైతుంది, అది దోషయుతమైపోతుంది. ఎట్లా అయిపోతుందో చెప్తున్నాడు అర్జునుడే ఇక్కడ విషయము, దాని విషయంలో చెప్తున్నాడు. ఏమంటున్నాడంటే, అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుష్యంతి కులస్త్రియ స్త్రీషు దుష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణ సంకరః. కృష్ణ, అధర్మం వ్యాప్తి చెందితే స్త్రీలు పాడైపోతారయ్యా, స్త్రీలు చెడిపోతే వర్ణ సంకరం జరుగుతుంది కదా అని చెప్పేసి. ధర్మం నశిస్తే కులము అధర్మం ఆక్రమిస్తుంది అని ముందు శ్లోకంలో చెప్పినటువంటి అర్జునుడు ఆ విధంగా ధర్మము కులమును ఆక్రమిస్తూ వ్యాప్తి చెందడం వల్ల కుల స్త్రీలు చెడిపోతారు అంటున్నాడు ఇక్కడ. ప్రదుష్యంతి అంటున్నాడు అనమాట. మరి నిజానికి గృహంలో ధర్మనిష్టను కొనసాగించే బాధ్యత, పరిరక్షించే సమర్థత రెండింటిని కూడా ఎవరికి మన సనాతన ధర్మం ఎవరికి అప్పచెప్పిందంటే స్త్రీలకు అప్పచెప్పింది అనమాట. కాబట్టి గృహంలో ధర్మదీపాన్ని వెలిగించేది, ఆరిపోకుండా కాపాడేది కేవలం స్త్రీమూర్తి అయినట.
ధర్మ ధర్మ సంతానముల సంపదను వాంఛించి నేను స్త్రీని వివాహం చేసుకుంటున్నాను. ధర్మ ప్రజా సంపత్త్యర్థం స్త్రీయ ముద్వహే అని చెప్పేసి ఈ యొక్క మంత్రాన్ని చెప్పిస్తారు వివాహం లోపట. వివాహానికి ముందే వరుడు ఈ యొక్క పుణ్య సంస్కృతిలో వాగ్దానం చేస్తాడు. అంతేకాదు, ఆవాభ్యాం కర్మాణి ఆశ్రమధర్మ కర్మాణి కర్తవ్యాని ప్రజాశ్చోత్పాదయితవ్యాః. ఇక మీద మనమిద్దరం కూడా గృహస్థాశ్రమ ధర్మాలను చక్కగా ఆచరిస్తూ అటు ధర్మాచరణ ఫలంగా చక్కని సంతానాన్ని పొందుదాము అని వరుడు వధువుతో చెబుతాడట. వాస్తవానికి భార్య వల్లనే భర్త అన్ని విధాల అద్భుత ప్రయోజనాలను సాధిస్తాడు. అర్ధాంగి వల్లనే భర్తకు సర్వము సమకూరుతాయి అని ధర్మశాస్త్రం అనేది ప్రబోధించిందనే విషయం మనకి ఇక్కడ స్పష్టమైపోతుంది మనకు. గీతాయా పుస్తకం యత్ర యత్ర పాఠ ప్రవర్తతే తత్ర సర్వాణి తీర్థాని ప్రయాగాదీని తత్ర వై. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.